ఫ్రెండ్స్, నందమూరి అభిమానులకు Balayya సినిమాకు సంబంధించి nbk one zero nine నుంచి అయితే ఈ దసరాకైతే స్పెషల్ అప్డేట్ అయితే ఇవ్వబోతున్నారు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అది అప్డేట్ ఏంటి అనేది మనకు ఒక రెండు మూడు రోజుల్లో వచ్చేసి క్లియర్ వచ్చే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో మ్యాక్సిమం అయితే nbk one zero nine చిత్రం నుంచి అయితే టైటిల్ని ప్రకటించే అవకాశం ఉంది. అదేవిధంగా టైటిల్తో పాటు నందమూరి బాలకృష్ణ యొక్క ఫస్ట్ లుక్, అదేవిధంగా హీరోయిన్కి సంబంధించినటువంటి విషయాలు కూడా ఈ దసరాకు రిలీజ్ చేసే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. బాబీ మరియు నందమూరి బాలకృష్ణ కాంబినేషన్లో వస్తున్నటువంటి ఈ యొక్క చిత్రంపై కూడా నందమూరి అభిమానులు భారీ ఆశలు పెట్టుకున్నారు అనేది మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు. ఏది ఏమైనప్పటికైతే ఈ దసరాకైతే nbk one zero nine నుంచి టైటిల్ ప్రకటన డెఫినెట్లీగా ఉండే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. Balayya ఈ చిత్రంతో కూడా వంద కోట్లకు పైగా కలెక్షన్లు సాధించాలి అని బాబీ భారీగా ప్లాన్ చేస్తున్నాడు అనేది అనుకోవచ్చు. అదేవిధంగా ఈసారి మినిమం తెలుగు రాష్ట్రాలలోనే భారీగా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగే అవకాశం ఉంది అనేది కూడా మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. ఏది ఏమైనా ఈ దసరాకు వచ్చేసి nbk one zero nine నుంచి అయితే టైటిల్ అప్డేట్ వచ్చే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో ఈ యొక్క వీడియోపై కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి. Thank you.